నెల్లికంటి రాఘవేందర్ యాదవ్, నల్గొండ జిల్లా మునుగోడు మండలం. Global agri innovative research farm ఆధ్వర్యంలో కంది పంటలో ఏమేమి పంటలు వేయొచ్చు అనేది రీసెర్చ్ చేస్తూ ఉన్నాం. దాంట్లోనే భాగంగా ఈ సంవత్సరం మనం గతంలో మనం రెండు వేల ఇరవై ఒకటిలో one acre one crop one lakh అనే ఫార్ములా రిలీజ్ చేయడం జరిగింది. రెండు ప్రధాన పంటలు ఒకే క్రాప్లో ఏ విధంగా వస్తాయి అనేది మనం రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఒకే క్రాప్లో మూడు పంటలు ఏ విధంగా వస్తాయి అనేది రీసెర్చ్ చేయడం జరిగింది. అది బ్రహ్మాండంగా సక్సెస్ కూడా అయ్యింది. కందిలో మనం ఇంటర్ క్రాప్స్గా బెండ, కాటన్ వేసుకోవచ్చు. కండ కాటన్ ఆల్రెడీ పికింగ్ స్టేజ్కి వచ్చింది. రెడ్ గ్రామ్ ఆల్రెడీ మనకు కటింగ్ స్టేజ్కి వచ్చింది. సో ఈ మనం తక్కువ స్పేస్లో ఎక్కువ ఇన్కమ్ తీసుకోవడానికి ఎటువంటి విధంగా దోహదపడుతుంది అనేది మనం చూసుకోవచ్చు. నిరంతరం సాధారణ రైతు కార్పొరేట్ వ్యవసాయం చేయాలి, రైతుకు నిరంతరం ఆదాయం అందించాలనేదే లక్ష్యంగా మేము ఈ దిశగా పనిచేస్తూ ఉన్నాం. గత సెవెన్ ఇయర్స్గా నేను రెడ్ గ్రామ్ బ్రీడ్స్ డెవలప్ చేస్తూ ఉన్నాం. ఈ వెరైటీ వచ్చేసి Skanda triple one variety, one thirty days crop time. ఇది అతివృష్టిని అనావృష్టిని తట్టుకుంటుంది. అన్ని రకాల భూమిలో వేసుకోవచ్చు. వాటర్ ఉన్న చోట, వాటర్ లేని చోట వేసుకోవచ్చు. వాటర్ లేకుండా వేసుకున్నట్టయితే వర్షాధారం అయితే పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వస్తుంది.
సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్?
కంది సాలుకు సాలుకు మధ్య ఉన్న డిస్టెన్స్ ఆరు ఫీట్లు. ఆరు ఫీట్లోనే మనం ఈ పద్ ముప్పై రెండు ఇంచులకు కాటను, పద్దెనిమిది ఇంచులకు మనం బెండ పెట్టడం జరిగింది. బెండ ఆల్రెడీ పికింగ్ స్టేజ్ కూడా అయిపోయింది. ఆ విధంగా వేసుకోవచ్చు. ఇది పంట యొక్క కాలం, కంది యొక్క పంట కాలం నూట ముప్పై రోజులు. వర్షాధారం అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు వస్తుంది. వాటర్ ఇవ్వగలిగితే పన్నెండు నుంచి పదిహేను క్వింటాల దిగుబడి వస్తుంది.